Welcome back my channel. Subscribe my channel.
ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క ఘనమైన నామంలో మీకు వందనములు చెల్లిస్తున్నాను. ఈ వీడియోలో మనము ప్రపంచంలో జరిగిన వింతైన వివాహాల గురించి తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు నచ్చితే God bless you.
Number one.
ఈమె పేరు ఎరికా. ఎరికా అమెరికా దేశానికి చెందినది. ఎయిర్ ఫోర్స్లో పనిచేసింది. ఈమె పారిస్లోనున్న ఐఫిల్ టవర్ను గాఢంగా ప్రేమించి రెండు వేల ఏడవ సంవత్సరంలో వివాహం చేసుకుంది. వివాహం చేసుకున్న తర్వాత తన పేరును ఎరికా ఐఫిల్గా మార్చుకుంది. నంబర్ టూ, ఈమె పేరు అమీ ఓల్ఫ్. అమెరికాకు చెందిన మహిళ. ఈమె పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో ఒక పార్క్లో ఉన్న రోలర్ కోస్టర్ను చూసిందట, ప్రేమలో పడిందట. రెండు వేల తొమ్మిదిలో ఆ రోలర్ కోస్టర్ రైడును వివాహం చేసుకుందట. నంబర్ త్రీ, ఇతని పేరు లియూయే, చైనా నటుడు. పంతొమ్మిది వందల తొంభైలో చైనీస్ సినిమాలో అడుగుపెట్టాడు. లియూయే మరొక పురుషుణ్ణి రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో వివాహం చేసుకున్నాడట. నంబర్ ఫోర్, ఈమె పేరు అమాండా రాజర్స్. ఈమె ఇంగ్లీష్ నటి, కళాకారిణి. తనకు ఎల్లప్పుడూ నమ్మకముగా ఉన్న తన పెంపుడు కుక్క షీబాను ప్రేమించిందట. రెండు వేల పద్నాలుగులో రెండు వందల మంది అతిథుల పక్షంలో కుక్కకు ఉంగరము పెట్టి వివాహము చేసుకుందట. నంబర్ ఫైవ్, ఈమె పేరు బింబాలా దాస్. భారత్లో ఉన్న ఒరిస్సాలోని మహిళ. ఈమె రెండు వేల ఆరులో వార్తల్లో నిలిచింది. ఈమె కోబ్రా పామును హిందీ రీతిలో వివాహం చేసుకుందట. ఈ పెళ్లి వేడుకలో రెండు వేల మందికి పైగా హాజరయ్యారట. నంబర్ సిక్స్, ఈమె పేరు హెలెన్ షబాంగు. ఈమె దక్షిణ ఆఫ్రికాకు చెందినది. తన వయసు అరవై సంవత్సరములు. ఆమె వివాహం చేసుకున్నది ఎవరో తెలుసా? ఎనిమిది సంవత్సరాల బాబుని వివాహం చేసుకుంది. రెండు వేల పదిహేడవ సంవత్సరంలో వివాహం చేసుకుంది.
నంబర్ సెవెన్, ఇతని పేరు ఎడ్వర్డ్ స్మిత్. ఈ వ్యక్తి తన కారుతో ప్రేమలో పడి కారే తన జీవిత భాగస్వామని చెప్పుకున్నాడు. కారుని ప్రతిదినం ముద్దు పెట్టుకోవడం, కారుతోనే ఎక్కువ సమయం గడపడం, కారుని తన భార్య కంటే ఎక్కువగా ప్రేమించాడట. కారుల మధ్యలోనే నిద్రించేవాడు. నంబర్ ఎయిట్, ఈమె పేరు అమాండా విట్కర్. ఈమె ఇంగ్లాండ్కు చెందిన మహిళ. ఈమెకు ఒక విశేషమైన ప్రేమ కలిగింది. మనుషులపై కాదండోయ్, ఒక విగ్రహంపై ప్రేమలో పడింది. న్యూయార్క్లో ఉన్న స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ అంటే స్వాతంత్ర విగ్రహంపై ప్రేమలో పడింది. రెండు వేల ఏడవ సంవత్సరంలో విగ్రహంతో వివాహం చేసుకుంది. ఆ విగ్రహంతో ఆధ్యాత్మిక భావోద్వేగం బంధం ఉందని ఈమె చెబుతుంది. విగ్రహం పట్ల గాఢమైన ప్రేమభావం కలిగిందట అమాండాకు. ఆ విగ్రహాన్ని తన జీవిత భాగస్వామిగా భావించిందట. ఇది ఒక రొమాంటిక్ బంధంలా, నిజమైన అనుబంధంలా అనిపిస్తుందట ఆమెకు. మనోవిజ్ఞాన శాస్త్రంలో ఇలాంటి పరిస్థితిని అబ్జెక్టోఫీలియా అంటారు. నంబర్ నైన్, ఇతని పేరు లిజిన్ గుయు. ఇతడు కొరియన్ యువకుడు. ప్రపంచ వార్తల్లోకి వచ్చాడు. ఎందుకంటే ఆయన ప్రేమలో పడ్డది ఒక అమ్మాయితో కాదండోయ్, ఒక కార్టూన్ పాత్రతో. ఆమెది బంగారు రంగు జుట్టు, సున్నితమైన ముఖం, ధైర్యమైన హృదయం కలిగింది. లిజిన్ గ్యూ ఈ పాత్రను నిజమైన మనిషిలా భావించి తన పిల్లో మీద ఆమె చిత్రాన్ని ముద్రించి దాని పేరు డాకీమోరా అని పెట్టుకున్నాడు. లిజిన్ ఆ పిల్లోను తన భార్యగా రెండు వేల తొమ్మిదిలో వివాహం చేసుకొని పిల్లోనే తన భార్యగా ప్రకటించాడు. మనోవిజ్ఞానంలో దీనిని ఫిక్టోఫిలియా అంటారట. నంబర్ టెన్, ఈమె పేరు రిఘనర్ డిలైట్. ఈమె లండన్, బ్రిటన్కు చెందినది. ఈమె రోమన్ల దేవుడు అంటే గ్రీక్ దేవుడు అడోనిస్ శిల్పంతో ప్రేమలో పడిందట. గ్రీకు శిల్పాన్ని కొనుక్కొని తన ఇంట్లో పెట్టుకొని శిల్పంతోనే ఎక్కువ సమయం గడిపేది. టీవీ చూస్తున్నప్పుడు, భోజనం చూ తింటున్నప్పుడు, చదువుతున్నప్పుడు తదితర సందర్భాల్లో శిల్పాన్ని తనతో పాటు పెట్టుకుంటుందట. ఈమె చెప్పింది, ఈ శిల్పం మనిషి కన్నా ఎక్కువగా నేను ప్రేమించానని. దీనిని విజ్ఞాన భాషలో సైన్స్లో ఆబ్జెక్ట్ సెక్సులిటీ లేదా అబ్జెక్టోఫీలియా అని అంటారట.
Thanks for watching.